Hi friends, welcome back to our channel Aishwarya All Rounder. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మా పాప కోసం మీషో నుంచి ఫ్యాబ్రిక్ తెప్పించి ఒక డ్రెస్ స్టిచ్ చేశా కదండి. 10 meters net fabric, 3 meters satin fabric అయితే వచ్చేసింది. మా పాప కోసం డ్రెస్ అయితే స్టిచ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఆ డ్రెస్ కూడా ఎలా స్టిచ్ చేశానో చూసేయండి. ఈరోజు అయితే నా డ్రెస్ ఎలా స్టిచ్ చేసుకున్నానో ఈ వీడియోలో చూసేద్దాం. మా అమ్మాయికి స్టిచ్ చేయగా మిగిలిన ఫ్యాబ్రిక్తో అయితే నేనైతే డ్రెస్ ఇలా కుట్టేశానండి. నాకైతే ఇంకో 2 మీటర్స్ సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే ఎగస్ట్రా పడింది. ఇప్పుడైతే ఎలా కటింగ్ చేశానో చూపిస్తా.
విడ్త్ అయితే 9.5 తీసుకున్నానండి. లెంత్ అయితే 14 అయితే తీసుకొని మార్క్ చేసేసా. రెండు వైపులా ఈక్వల్గా వచ్చే విధంగా రెండు వైపులా మార్క్ చేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసేసా. నెక్ షోల్డర్ రెండు కలిపి 6 ఇంచెస్ అయితే మార్క్ చేశానండి. 3 ఇంచెస్ ఏమో నెక్కి, 3 ఇంచెస్ ఏమో షోల్డర్స్కి మార్క్ చేసేసాను. అలాగే ఆర్మ్ డౌన్ ఏమో 6 ఇంచెస్ అయితే తీసేసుకున్నా. 6 ఇంచెస్కి అయితే మార్క్ చేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నా. అలాగే ఇటువైపు నెక్ లెంత్ ఏమో 6.5 మార్క్ చేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. నెక్కు పెద్ద డిజైన్ ఏమి ఇవ్వట్లేదండి, ఓన్లీ రౌండ్ నెక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఆర్మ్ రౌండ్ కోసం కార్నర్లో అయితే 1.5కి మార్క్ చేసుకొని ఆర్మ్ రౌండ్ అయితే డ్రా చేసేసుకున్నా. ఆర్మ్ రౌండ్ అయితే డ్రా చేసిన తర్వాత చెస్ట్ 8 ఇంచెస్కి మార్క్ చేశాను. కింద నడుము వైపు కూడా సేమ్ అలాగే తీసుకున్నానండి. 2 ఇంచెస్ ఏమో మార్జిన్ కోసం మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న ప్రకారం అయితే డ్రా చేసేసుకుందాం. ఇప్పుడు మార్క్ చేసుకున్న ప్రకారం అయితే కట్ చేసేసుకుందాం.
డ్రా చేసుకున్న ప్రకారం కట్ చేసుకున్న తర్వాత నడుము వైపు ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఆ వర కట్ చేసుకోవాలండి. అప్పుడు నడుము వైపు జారిపోయినట్లు కాకుండా ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఫ్రంట్ బ్యాక్ వేరు చేసేసుకొని బ్యాక్ నెక్ అయితే డ్రా చేస్తున్నానండి. బ్యాక్ నెక్ కోసం విత్ 3 ఇంచెస్, లెంత్ 7కి మార్క్ చేసేసి ఆ ప్రకారంగా డ్రా చేసుకొని కట్ చేసేసుకుందాం. బాడీ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకున్నాము కదండి. దీని ప్రకారమే మనం సాటిన్ లైనింగ్ని కూడా కట్ చేసేసుకుందాం. సాటిన్ లైనింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండే విధంగా ఉంచుకొని కట్ చేసుకోవాలి.
సాటిన్ లైనింగ్ అయిపోయిన తర్వాత అలాగే నెట్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకున్నాం నెట్ ఫ్యాబ్రిక్ని కూడా.
దీంతో బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు బాటమ్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. బాటమ్ కోసం నేను అంబ్రెల్లా కటింగ్ చేసేస్తున్నానండి. దీనికోసం బండ గుర్తు మనం కట్ చేసిన లైనింగ్ 1 ఇంచ్ తక్కువగా పెట్టుకొని మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది. నడుం దగ్గర స్ట్రైట్గా కట్ చేసుకోకూడదండి, రౌండ్గా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. మనం 1 ఇంచ్ తగ్గించాం కదా, ఆ 1 ఇంచ్ ఈ రౌండ్ దగ్గర మనకి సరిపోయిద్ది. అలాగే అక్కడి నుంచి లెంత్ నేను 30 ఇంచెస్కి మార్క్ చేసుకున్నా. రౌండ్గా 30 ఇంచెస్ వచ్చే విధంగా మార్క్ అయితే చేసేస్తున్నా. ఈ మార్క్ చేసిన ప్రకారం అయితే మనం ఒక లైన్ డ్రా చేసుకుంటూ వద్దాం రౌండ్గా. అంబ్రెల్లా మోడల్ కాబట్టి అంబ్రెల్లా షేప్లో మనం డ్రా చేసుకుంటూ రావాలి. ఈ డ్రా చేసుకున్న ప్రకారం అయితే ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. బాటమ్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయిందండి. చాలా నీట్గా అయితే వచ్చింది కటింగు. చూసారుగా వీడియోలో ఎంత నీట్గా అయితే కనిపిస్తుందో. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ అయితే వేరు చేసేసుకుందాం కటింగ్ చేసుకొని. సేమ్ ఈ మెజర్మెంట్స్తోనే నెట్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుందాం. అయితే నెట్ ఫ్యాబ్రిక్ని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్లు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి లైనింగ్ కన్నా. దీంతో బాటమ్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు అయితే హ్యాండ్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్ కటింగ్ కోసం విడ్త్ 8 ఇంచెస్, లెంత్ 7 ఇంచెస్కి మార్క్ చేసుకొని హ్యాండ్ కటింగ్ అయితే చేసేసుకుందాం. ఆర్మ్ డౌన్ అయితే 3 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవడానికండి 1 ఇంచ్కి మార్క్ చేసుకొని అక్కడ నుంచి హ్యాండ్ షేప్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు డ్రా చేసుకున్న ప్రకారం అయితే కటింగ్ చేసేసుకుందాం.
కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఎలాగో చూసేద్దాం. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ సాటిన్ లైనింగ్, దానిపైన నెట్ ఫ్యాబ్రిక్, తర్వాత కాటన్ లైనింగ్ అయితే ప్లేస్ చేసేసుకొని స్టిచ్ చేసుకుందాం. కొంచెం ఈ లైనింగ్లు కదులుతున్నాయి అనుకుంటే మనం పిన్తో సెక్యూర్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కదలకుండా చేతులతో సరి చేసుకుంటూ జాగ్రత్తగా అయితే నెక్ చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. నెక్ చుట్టూ స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని లైనింగ్ని అయితే టర్న్ చేసుకున్నా.
లైనింగ్ని అయితే బ్యాక్ సైడ్ టర్న్ చేసేసుకున్నామండి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. లైనింగ్ బయట కనపడకుండా చేతులతో సరి చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి, లేకపోతే ఫినిషింగ్ నీట్గా అనిపించదు. ఇలా నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడైతే నెక్ అయితే రెడీ అయిపోయినట్టే. అలాగే లైనింగ్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకుందాం. ఎక్కడ ముడతలు రాకుండా చేతులతో సరి చేసుకుంటూ లైనింగ్ చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. లైనింగ్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకుందాం. ఇలా కటింగ్ చేసుకుంటే మన ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రంట్ పార్ట్కి అయితే మనం డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. షోల్డర్కి ఎదురుగా డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. ఈ డాట్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు స్టార్టింగ్లో ఎప్పుడైనా రఫ్ తీసుకోవాలి ఫ్రెండ్స్. రఫ్ తీసుకొని ఈ డాట్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ సాటిన్ లైనింగ్, తర్వాత నెట్ ఫ్యాబ్రిక్, తర్వాత కాటన్ లైనింగ్, ఈ మూడు ప్లేస్ చేసుకొని జాగ్రత్తగా చేతులతో సరి చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి.
ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని లైనింగ్ని అయితే బ్యాక్ సైడ్కి టర్న్ చేసేసుకుందాం. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత అలాగే లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకుందాం. ఎక్కడా ముడతలు రాకూడదండి. ముడతలు రాకుండా చేతులతో సరి చేసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా లైనింగ్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయినట్టే. బ్యాక్ పార్ట్ కూడా షోల్డర్ ఎదురుగా డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే బాటమ్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాం. బాటమ్ పార్ట్ని మనం లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేస్తున్నామండి. ఇలా అయితేనే ఖర్చు కనపడకుండా లోపలికి వెళ్ళిపోయిద్ది. లైనింగ్ లైనింగ్ వైపు, మెయిన్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ప్లేస్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఈ పద్ధతిలో స్టిచ్ చేసుకుంటే మనకి ఖర్చు ఎక్కడా కనపడకుండా నీట్గా ఖర్చు లోపలికి వెళ్ళిపోయిద్దండి. నడుం దగ్గర గుచ్చుకోకుండా చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే.
ఇప్పుడైతే డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుందామండి. డబల్ స్టిచ్ అయితే వేసిన తర్వాత ఆ ఖర్చుని మధ్యలో ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే నెట్ ఫ్యాబ్రిక్ కదండి, బయటకు కనిపిస్తుంది. అందువల్ల ఈ ఖర్చును కూడా కనపడకుండా మధ్యలో ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా.
మధ్యలో ఉన్న ఈ ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నానండి. ఇలా టాప్ స్టిచ్ చేసుకోవడం వల్ల ఆ ఖర్చు లేకుండా బయటికి ఫినిషింగ్ నీట్గా బాగుంటుంది. టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో నీట్గా. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ బాటమ్ను కూడా రెడీ చేసేసుకున్నామండి. లైనింగ్ని లైనింగ్ వైపు, మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ వైపు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ గమనించారా, సాటిన్ లైనింగ్ షైనింగ్ నేను అడుగు వైపు ప్లేస్ చేసి దానిపైనే ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేశానండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మూడు ఒకే విధంగా ప్లేస్ చేసుకొని చేతులతో సరిగ్గా పట్టుకొని మనం స్టిచ్ చేసుకుంటూ రావాలండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు రెడీ అయిపోయినట్టేనండి. ఈ రెండింటిని మనం లోడింగ్ పద్ధతిలో ఖర్చు కనపడకుండా స్టిచ్ చేసుకుందాం. ఫినిషింగ్ అయితే చూడండి ఫ్రెండ్స్, వీడియోలో ఎంత నీట్గా అయితే వచ్చిందో నడుం దగ్గర. అలాగే ఇప్పుడు వీటికి లేస్ అయితే స్టిచ్ చేద్దామండి. లేస్ స్టిచ్ చేసిన తర్వాత లుక్ అయితే చాలా అంటే చాలా మారిపోయింది. ఎంత బాగుందో మీరే చూడండి వీడియోలో. నెక్ దగ్గర అలాగే నడుం వైపు రెండింటి దగ్గర నేనైతే లేస్ స్టిచ్ చేసేసానండి.
చూసారా ఫ్రెండ్స్, వీడియోలో ఎంత బాగా వచ్చిందో, లుక్కే మారిపోయింది, రెడీమేడ్ స్టైల్లో వచ్చేసింది. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్కి కూడా లేస్ అయితే స్టిచ్ చేసేస్తున్నా. లేస్ అయితే స్టిచ్ చేసిన తర్వాత సాటిన్ లైనింగ్కి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇక్కడ జిగ్జాగ్ ఉంటే జిగ్జాగ్ అయినా చేసేసుకోవచ్చు. సేమ్ అలాగే రెండో సాటిన్ లైనింగ్ను కూడా స్టిచ్ చేసేస్తున్నా. ఈ సాటిన్ లైనింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే స్టిచ్ చేసుకుందామండి. హ్యాండ్ ఎంతవరకు ఉందో మార్క్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం ఫ్రిల్స్ అయితే పెట్టేసుకుంటున్నా. నేను హ్యాండ్స్కి అయితే బెలూన్ హ్యాండ్ స్టిచ్ చేయాలనుకుంటున్నాను, అందుకని ఫ్రిల్స్ అయితే ఇస్తున్నాను.
కింద ఫ్రిల్స్ ఇవ్వడం అయిపోయిన తర్వాత పైన కూడా ఇప్పుడు ఫ్రిల్స్ ఇచ్చుకుందామండి. కింద ఇచ్చిన సైడ్ కాకుండా ఆపోజిట్ సైడ్లో మనం ఈ ఫ్రిల్స్ని అయితే పైన వైపు స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే పఫ్ చాలా అందంగా బాగా వస్తుంది. ఫ్రిల్స్ ఇచ్చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ కట్ చేసుకున్నాం కదండి, ఆ హ్యాండ్ ప్లేస్ చేసుకొని హ్యాండ్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. హ్యాండ్ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత 5 ఇంచెస్ వెడల్పున్న సాటిన్ క్లాత్ని ప్లేస్ చేసుకొని కింద వైపు ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఆ సాటిన్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని మరో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇంకేముంది, మన బెలూన్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా నీట్గా ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో. సేమ్ అలాగే రెండో హ్యాండ్ కూడా రెడీ చేసేసుకుందాం.
మన రెండో హ్యాండ్ కూడా రెడీ అయిపోయినట్టే. హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఫ్రాక్కి కింద ప్రిల్స్ స్టిచ్ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక 10 ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకొని కింద వైపు అయితే ఫోల్డ్ చేసేస్తున్నా. ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఒకవైపు ఫోల్డ్ చేసుకున్నాం కదండి, మరోవైపు అయితే ప్రిల్స్ పెట్టుకొని రెడీ చేసేసుకున్నాం. రెడీ చేసుకున్న ఈ ప్రిల్స్ని ఫ్రంట్ పార్ట్కి కింద వైపునైతే అటాచ్ చేసేస్తున్నా. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్కి కూడా ప్రిల్స్ రెడీ చేసుకొని బ్యాక్ పార్ట్కి కూడా నెట్ ఫ్యాబ్రిక్కి ప్రిల్స్ అటాచ్ చేసేసుకోవాలి. ప్రిల్స్ అటాచ్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది కింద బాటమ్ సైడ్. ఇప్పుడైతే షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. రెండు వైపులా షోల్డర్స్ జాయిన్ చేసేసుకుందామండి. నెక్ సైడ్ ఈక్వల్గా ఉండేటట్టు పట్టుకొని చేత్తో షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే స్టిచ్ చేసుకుందామండి. లోతు ఎటువైపు తీసామో అది ముందు వైపుకి వచ్చేటట్లు జాగ్రత్తగా ప్లేస్ చేసుకొని ఫ్రంట్ వైపు ఫ్రంట్ వైపు, బ్యాక్ సైడ్కి బ్యాక్ సైడ్ హ్యాండ్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. సేమ్ అలాగే రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసేసుకుందాం. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ స్టిచ్ చేసుకుంటేనే హ్యాండ్ షేప్ నీట్గా బాగా వస్తుంది.
సేమ్ ఇలాగే వీడియోలో చూపించిన విధంగా రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకుంటున్నామండి. ఇక్కడ రెండో హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ అయితే వేసేసుకుందాం. సైడ్ జాయింట్ వేసుకునేటప్పుడు హ్యాండ్ రెండు ఒకే దగ్గరకు వచ్చే విధంగా పట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలండి. అప్పుడే ప్లస్ సింబల్ వచ్చిద్ది.
నడుము దాకా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత 4 లేయర్స్ని జాగ్రత్తగా పట్టుకొని కొంత దూరం వరకు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. కొంచెం దూరం అయితే స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ లైనింగు, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ని వేరువేరుగా స్టిచ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసేసుకుంటున్నామండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అయిపోయిన తర్వాత లైనింగ్ని కూడా స్టిచ్ చేసేసుకుందాం. సేమ్ అలాగే రెండో వైపు కూడా సైడ్ జాయింట్ అయితే చేసేసుకుందాం. కొంత దూరం వచ్చిన దాకా 4 లేయర్స్ పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్కి lining, main fabric main fabric stitch చేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్లు అయితే రెండు వేరువేరుగా lining lining, main fabric main fabric stitch చేసుకుంటూ రావాలి.
ఇంకేముంది, ఫైనల్గా మన ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో చూసేయండి. నేనైతే యోక్ పార్ట్ కొంచెం బోసిగా ఉందని లేస్ అయితే స్టిచ్ చేసేసా. ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎంత బాగుందో చూసారా? సేమ్ రెడీమేడ్ స్టైల్లోనే వచ్చింది. కిందంతా మనం ప్రిల్స్ అయితే స్టిచ్ చేసుకుందాం. చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్ ఈ frock cutting and stitching video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel. Me friends and family మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Okay, bye friends.